మామయ్య, అది కస్టమర్ ఆర్డర్ చేసింది.
నా కొడకా,
కస్టమర్ కంప్లైంట్ ఇస్తే నా జాబ్ పోద్ది మామయ్య.
ఏంట్రా కంప్లైంట్? పెద్ద కలెక్టర్ జాబ్ మరి పోవడానికి. రోడ్ల మీద తిరిగే నా కొడక, తిరగడమే కదరా, ఏం తిరుగుతావురా? ఏంట్రా దీని తినేది? చెత్త నా కొడక,
మామయ్య, అలా తిరిగే కదా మిమ్మల్ని చూసుకుంటున్నాను. అన్నం కూడా వండి పెట్టాను కదా.
నువ్వు నన్ను చూసుకుంటున్నావురా? ఏంట్రా నువ్వు చూసుకునేది? ఏయ్, నువ్వు పోరా, పో. పోమంటున్నారా ముండా కొడక? నీ అమ్మ బాబు చచ్చిపోతే నిన్ను తీసుకొచ్చి చాచాను రా నిన్ను. నా కొడక.
పిన్ని, పిన్ని, పిన్ని. తాళం కూడా వేసలేదే. ఛీ, ఏంటి దరిద్రం.
ఏయ్, ఏంటే ఒక పది నిమిషాలు ఆగలేవా? ఓ తలుపు కొడుతున్నావు.
పిన్ని, ఫస్ట్ తారీఖు కదా, జీతం ఇద్దామని.
ఓ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నావు మరి, జీతం అంట. ఇటువా. ఏయ్ ఆగు, ఎక్కడికే వస్తున్నావు? ఒక ఇరవై నిమిషాలు ఇటు తిరిగి రాపా.
ఎప్పుడు నువ్వేనా? దాన్ని సెట్ చేయొచ్చుగా ఒకసారికి.
ఏంటి నువ్విచ్చే తొక్కలో వెయ్యి రూపాయలకి అది కావాలా? దాంతో లక్షల బిజినెస్ ప్లాన్ చేస్తున్నాను. మంచి టైము కస్టమర్ కోసం చూస్తున్నా.
ఇంట్లో నుండి పారిపోకుండా చూడు మరి.
అంత లేదులే, నా దగ్గర నాటకాలు ఆడితే తోలు తీసేస్తానని దానికి తెలుసు.
కస్టమర్ ఒక నిమిషం
ఉమ్.
సార్. సార్ అది వస్తున్న దారిలో బండి స్కిడ్ అయి ఫుడ్ మొత్తం పడిపోయింది, సారీ సార్. సార్ మీకు కావాలంటే ఏ రెస్టారెంట్ నుండి మీరు ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నా అది నేను తీసుకొస్తాను సార్, ప్లీజ్ సార్. సార్
ఉమ్. అదేంటి ఫుడ్ పడిపోయిందని చెప్పిన అలా తిడతాడు?
ఇంకా నయం వీడి తిట్లు తిట్టాడు, మా మావయ్యతో పోలిసి వీడు చాలా బెటరు.
హ్మ్.
సర్లే కానీ ఏమేమి తిన్నావా? నా దగ్గర బిర్యానీ ఉంది తిందురా. వాడు కంప్లైంట్ ఇవ్వబోచ్చు చాలు రా. వన్ ప్లస్ వన్ బిర్యానీ పెట్టాడు, అందులో ఒకటి మా మావయ్య తినేసాడు, ఇంకోటి ఉంది అక్కడ బండి దగ్గర ఉంది, ఇస్తాను రా.